அவர்கள் ஏற்றுக்கொண்டவர்கள் எத்தனை பேர்களோ அத்தனை பேர்களும் தேவனுடைய பிள்ளைகளாகும்படி அவருக்கு அதிகாரம் கொடுத்தார் கருங்க எதிர் அங்கீகரிச்சிரோ வாரிக்கு அந்த அனக தன நாம் முன்பு விசுவாசம் முடிச்சின வாரிக்கு தேவனே பிள்ளைக்கு ஆயன அதிகாரமும் அனுகிரகிச்சனும் பிரியமானவர்களே தேவாதி தேவன் வானத்தையும் பூமியையும் உண்டாக்கினவர் உன்னையும் என்னையும் மண்ணினாலே சிஷ்டித்தார்

దేవునికి మహిమం కోర్టు ఆగే పావీ మరణించుకున్నాడు అందువలన మరణ వచ్చే జీతము మరణము ఆ యొక్క మరణాన్ని సంపాదించుకున్నాడు పావు పాడు దేవుని ఆ అట్లాగలను పశువును బైబిల్ తెలియజేస్తా ఉంది ఏ వేదము లేదు అందరు తాతము చేసి దేవుడు అనుభవించి మహిమను తొంతులేక పోతున్నారు ఇల్లై నీతి మంత్రుడు లేదు

మానవుని యొక్క స్థితి ఈ విధముగా ఉంటుంది అయితే ప్రభుని ఏసు కృష్ణ వారు కనీస మరియ గర్భమున ఆయన పరిశుద్ధమైన శిష్యుగా జన్మించాడు ఏసు అంటే నామతులే రక్షక రాగ ఉలగ రక్షక రాగ పావిగిలిన రక్షక రాగ అంటే భూమి పరిశుద్ధమైన దేవుడు ఈ భూలోకంలో మానవుడుగా ఒక పరిశుద్ధమైన కుమారుడుగా జన్మించాడు బావిగా రక్షిక క్రిస్టియస్ ఉలగతి వందారు ఎంత వార్త ఉన్నయం ఎలా అంగీకరికూ పాత్రమాక పాపించుటకు ప్రభు ఏ క్రిస్తు ఈ లోకమునకు వచ్చాడు ఆ యొక్క వర్తమానము

ஈட்டி விழா நாளை ஈட்டினாலே குத்தினால ஈசித்தான் படிச்சாரு நலையில முற்கிடம் சுட்டி கோள் நாளை அடித்தார்கள் சில சில முன்னக்கேற்றம் பெற்ற கொரடலத்தை கட்டாரம் சுற்று ఈనాడు <laughs> ఆయన <laughs> <laughs> <laughs>

ஏற்றுக்கொள்ளுங்கள் ஆயினோக்க பிள்ளையாய் ஆகும்படியான அதிகாரத்தை உங்களுக்கும் கொடுத்திருக்கிறார் அதிகாரமும் மகனே எனக்கு தாய் என்று நான் சுபரா நான் சுபாதி நீ हृदयmu எனக்கு இந்த கால நேரத்தில் உங்களுடைய ஆண்டராகிய இயேசு கிறிஸ்துவே உங்களுடைய இதயத்தில் ஏற்றி கொள்ங்கள் பிரியார இந்த

కుమ్మపూడి గ్రామంలో నేటూరు దగ్గరలోని ఆర్కేస్ దగ్గర వేతనయ ప్రార్థనా మందిరం ఉన్నది అక్కడ ప్రతి ఆదివారం ఉదయం కాలము ఏడు గంటల నుండి తొమ్మిదిన్నర వరకు పదిన్నర నుండి ఒంటిన్నర వరకు దైవారాధన కార్యక్రమాలు జరిగించబడుతూ ఉన్నాయి వారం ఆయా కుడికలు జరిగించబడుతూ ఉంటున్నాయి దైవ సేవకులు కుటుంబంగా ఉంటున్నారు దైవజనుడు భక్తు సింగర్ గారు దేవుడు అనుగ్రహించిన ప్రత్యక్షత పరిచయం జరిగించబడుతుంది మీ అందరినీ ప్రేమతో ప్రభుత్వ క్రీస్తు నామంలో ఆహ్వానిస్తూ ఉంటున్నాం ఈ స్థలం నుంచి వెళ్ళక ముందు మీ క్షేమం కొరకు మేము ప్రార్థన చేస్తాం ప్రేమ కలిగిన మా పనులకు నమ్మదగిన గౌరవ స్తోత్రాలు మధ్యాహ్న వేళలో కంఠము రాజు కొండూరు ఈ పురోగ్రలో మిమ్మల్ని ప్రకటించడానికి కృపించినందుకు స్తోత్రాలు వాడిని పాటలు ఇచ్చిన పత్రికలు పుస్తకాలు చెప్పబడిన మాటలు మీరు ఆశీర్వదించమని కూడా ప్రార్థిస్తున్నాం చిన్న వారిలో మీరు రక్షణ కార్యం చేయండి అనేకను మేతనే మందిరానికి తోడుకుని రమ్మని ప్రార్థన చేస్తున్నాం మా ప్రార్థన అంగీకరించండి మీరు మేము మందిరానికి పెడుతున్నాం నాతో ఉండండి మీకు అప్పగిస్తూ మా ప్రార్థన అంగీకరించి ఈ గ్రామస్తులను పాప ని ప్రిందనను కూడా మీరు ఆశీర్వదించండి. వారక్కర్లేమన్న అన్ని కూడా తీర్చండి. మేము ఎల్తు న సహాయం చేయమనే మీకు అపహించుకుంటో ఈ పరిచరణ ఆశీర్వదించమని. యేసు ప్రభువారి గొప్ప నామం పెరట స్తుతించి ప్రభు దిస్తుటనే అము తండ్రి. ఆమేన్. ఆమేన్. సువస్తా ప్రకటింప నితినా కృపకై సువస్తా ప్రకటింప నితినా కృపకై ਸਾ ਗੇਂ ਤੋਂ ਲੈ ਤੋ ਪ੍ਰਭੂਆ ਲੈ ਨੋ ਸਾ ਗੇਂ ਤੋਂ ਲੈ ਤੋ ਪ੍ਰਭੂਆ అసేకి ఇంతవరకు సువార్తను సహాయపడిన యేసు ప్రభువారికి ఈ గ్రామాన్ని రక్షించుచేయు ప్రభువారికి జై తన ప్రజలను బలపరిచే యేసు ప్రభువారికి